నమస్తే, welcome to our channel. మన ఛానల్లో ప్రముఖ జ్యోతిష్యులు అని చెప్పొచ్చు, లేదా మంత్రదండ నిపుణులు అని చెప్పొచ్చు, లేదా వాస్తుకు సంబంధించిన బోలెడన్ని విషయాలు తెలిసిన వ్యక్తి అని చెప్పొచ్చు ఉదయ్ భాస్కర్ గారు. కొన్ని వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం, మీ నుంచి మంచి స్పందన లభిస్తోంది. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియో ద్వారా పవన్ కళ్యాణ్ గారి జాతక విశేషాలు తెలుసుకోబోతున్నాం. పవన్ కళ్యాణ్ గురించి చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి ఆయనకి ఒక రకంగా కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు వాస్తవాలు ఏమిటి, మరి ఉదయ్ భాస్కర్ గారు ఏం చెప్తారు, ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఉదయ్ భాస్కర్ గారు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారా? దానికి సంబంధించి చెప్పండి. అసలు ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది? ఈసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉందా లేదా?
సరే, మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే గత 2 చోట్ల పోటీ చేసి ఆయన అడుగుపెట్టలేదు. నన్ను గత ఎలక్షన్లో చాలామంది అడిగారు. అంటే నేను ఒక 3 రోజుల ముందు నేను ఇచ్చిన ప్రిడిక్షన్ ఏదైతే ఉందో అది ఫేస్బుక్లో గ్రూప్స్లో పెట్టడం జరిగి నాకు వేలాది కాల్స్ వచ్చినాయి. అందుట్లో ఒక కాలు పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయి ఉంటాడు, చేసి పవన్ కళ్యాణ్కి ఎన్ని వస్తాయి అని అడిగాడండి. నేను ఒక సీటే వస్తుందన్నా. మరి నాగబాబు గారి పరిస్థితి ఏంటన్నాడు. నేను ఆయన జాతకం చూడలేదన్నా. నువ్వు ఎవడ చూస్తావురా అని ఇంకా నన్ను అనకూడని పదాలతో తిట్టాడండి. పాపం మరి వీరాభిమానేమో. సరే, వచ్చాక తర్వాత తెలిసిందైతే నేను చెప్పిందే జరిగింది. సరే, ఎవరి వ్యక్తిగత అభిమానం వాళ్ళకు ఉంటుందండి. ఏది నా పార్టీయే గెలవాలి, నా అభిమానే గెలవాలని. ఇక్కడ మా జ్యోతిష్యులకి అభిమానాలు, మమకారాలు, అహంకారాలు ఏమి ఉండకూడదండి. ఇప్పుడు మీరు తిట్టినా సరే నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నన్ను కాదు అని రాజకీయ నాయకుడిలాగా తుడుచుకుని వెళ్ళిపోతేనే మేము ఇక్కడ కూర్చోవాలి.
అయ్యో
ఇక్కడ మేము కూర్చుని తొడలు కొడతాం, మీసాలు తిప్పడం, సినిమా డైలాగులు బాలకృష్ణ గారు సరిపోతాయి సినిమాల్లో. కానీ మేము జ్యోతిష్యులం ఇక్కడ కూర్చుని మీరు యాంకర్లు మీరు అడుగుతుంటే మీరు అడిగారని నేను మీసం తిప్పి తొడలు కొట్టి నేను చెబుతున్నా జరుగుద్దంటే అమ్మవారు లెఫ్ట్ అండ్ రైట్ వాయించిద్దండి. జ్యోతిష్యం అనేది అమ్మవారి స్వరూపం, అమ్మవారి ఇచ్చే వాక్కు. మేము ఎప్పుడు సత్యం పలికి నిస్వార్థంగా ఆశించకుండా చెప్తే వ్యక్తులకు మంచి జరుగుద్ది.
ఓకే.
రెండోది, ఆ వ్యక్తులు కూడా నా అనుభవంలో నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే సత్యం పలికితే వాళ్ళకి మంచి జరిగింది నా వల్ల తప్ప, అబద్ధాలు చెబితే నా వల్ల ఎవరికి మంచి జరగలేదు. ఆ రోజు తాత్కాలికంగా జరిగినా ఇదే అబద్ధాన్ని కంటిన్యూ చేశారు కాబట్టి భగవంతుడు నాకు ఒక మాయ పొర వేసి వచ్చినవాడు అబద్ధం చెప్తున్నాడని అబద్ధానికి రివర్స్ ప్లేట్ వేసేవాడని.
ఓకే.
ఇలా అబద్ధాలు చెప్తే మాత్రం మా వాక్కు ఫలించదు.
చెప్పించుకునే వాళ్ళకి అసలు నా వల్ల అయితే ఉపయోగం ఉండదు.
ఓకే.
ఇక సత్యం విషయాన్ని, అదే ట్రూత్ is God, సత్యమే భగవంతుడు. అందుకనే వ్యాస మహర్షి అష్టాదశ పురాణాలు, వేదాలు అన్నీ లోకానికి ఇచ్చి ఫైనల్గా ఒక 2 ముక్కలు చెప్పాడండి ప్రజలకి. ఏమన్నాడంటే మీ ద్వారా చెప్తున్నా, సత్యం వద ధర్మం చర, ఈ 2 ముక్కలే ఇచ్చాడండి వ్యాసుడు.
చెప్పండి.
అంటే సత్యాన్ని పలకండి, ధర్మాన్ని ఆచరించండి, ఈ రెండే. ఈ వేదాల సారం, ఉపనిషత్తుల సారం, మొత్తం శాస్త్రం, ఆధ్యాత్మిక అంత సారం అంతా ఈ రెండే అని చెప్పాడండి.
ఓకే.
మానవుల్లో అన్నీ లోపించినాయి. ఈరోజు ఎవడో కూడా సత్యం పలకట్లేదు, ధర్మాన్ని జీవించట్లేదు ధర్మంగా.
ధర్మంగా అవును.
రామో విగ్రహ ధర్మ అన్నారండి. రాముడు నిలువెత్తు నిదర్శనం ధర్మానికని. ఇవాళ ఎవరు బతుకుతున్నాడండి రాముడిలాగా? అర్థమైందండి మీకు? నోరు తెరిస్తే అసత్యం, అసత్యం, అసత్యం. అసత్యంతోనే కుటుంబం అంతా జీవిస్తుంది. భార్యను భర్త మోసం చేస్తున్నాడు, భర్తను పిల్లలు మోసం చేస్తున్నారు, కుటుంబంలోనే అబద్ధాలు చెబుతున్నారు. కాదా? అవునా? ఆత్మవిచారణ చేసుకోండి ప్రేక్షకులు, మీకు నేను చెప్తున్నాను. నడిచేదే అసత్యం మీద, అధర్మం మీద నడుస్తుంది. సత్యం ధర్మానికి అసలు ఈరోజు స్థానమే లేదు, ఉందంతా మాయ.
అంతా సత్యమే చెప్తే రాళ్లతో కొట్టి చంపుతారేమో.
అంతేనండి, అంతేగా. ఏదైనా మాలాగా సత్యం మాట్లాడేవాడిని శత్రువులు అవుతున్నామండి జనాలకి. సో ఇక పవన్ కళ్యాణ్ గారి జాతకంలోకి వెళ్తే, ఈయన 2 సెప్టెంబర్ 1971 రాత్రి 7 గంటలకి నెల్లూరు జిల్లాలో జన్మించారు. వాళ్ళ నాన్నగారు జాబ్ రీత్యా ఆయన ఎక్కడొక్కడ జన్మించారు. జిల్లా ఏరియా నెల్లూరు. ఈంది మకర లగ్నం, అదే కుంభలగ్నం, మకర రాశి, శ్రవణ నక్షత్రంలో జన్మించారు. ఈంది కుంభలగ్నానికి చతుర్థంలో శని, షష్టమంలో కేతువు, సప్తమంలో బుధుడు వక్రం, సప్తమాధిపతి సప్తమంలో రవి, శత్రువు అయినట్టు శుక్రుడు కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు. అలాగే దశమంలో గురుడు, ఇది ఒక మంచి దశమంలో గురుడు ఉండటం అనేది మంచి యోగం. ఆ గురుడు శని పరస్పర దృష్టి ఉందండి చతుర్థానికి గురుడికి. అలాగే వ్యయంలో రాహువు, కుజుడు వక్రం, చంద్రుడు, ఈ 3 గ్రహాలు పడిని. ఈ కుజుడు వక్రించిన కుజుడు విశేష దృష్టితో సప్తమాన్ని చూస్తున్నాడు. అలాగే అష్టమాధిపతి వ్యయస్థానం అయినటువంటి సప్తమంలో వక్రించి ఉన్నాడు. సో ఈయన కర్మస్థానంలో గురుడు ఉండటం వల్ల సినిమాలో ఇప్పుడు కళారంగంలోనే ఉంచి వచ్చాడు, కళా ఫ్యామిలీలోంచి వచ్చాడు. ఆయన యొక్క సోదరు ప్రాబల్యం వలన ఏదో ఈ రంగం ఫీల్డ్లో నిలదొక్కుకోవడం చిరంజీవి గారి వలన, ఈయన జాతకంలో ఉన్న గ్రహస్థితి వలన కూడా అక్కడ రాణించారు. ఏది సినీ రంగంలో రాణించారు, అక్కడ గురువు అనుగ్రహం ఉండటం వల్ల.
సినీ రంగంలో.
ఇకపోతే ఈయనకి గోచార రీత్యా ఇప్పుడు రేపు ఎలక్షన్ జరిగే టయానికి రాహు అనుకూలంగా ఉన్నాడు. అలాగే గురుడు చతుర్థంలో ఉండి కొద్దిగా అనుకూలంగా లేదు. అలాగే శని ద్వితీయంలో కూడా, మకరానికి ద్వితీయంలో ఉండి కూడా గోచార రీత్యా అనుకూలంగా లేదమ్మా. ఈయనకి సప్తమంలో కేతువు కూడా ఈ 4 గ్రహాలే మేజర్గా తీసుకోవాలి. పెద్ద గ్రహాలు రాహు 18 నెలలు, కేతువు 18 నెలలు, శని 2.5 సంవత్సరాలు, గురుడు 1 year రాశి సంచారం.
okay.
మేజర్గా మందగ్రహం అంటారు శనిని, ఎందుకంటే నిదానంగా కదులుతా 2.5 ఏళ్ళు ఒక రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి ఈ ప్లానెట్స్నే గోచారంలో ఎక్కువ చూస్తారండి. శని చంద్రుడు 2.25 రోజుల్లో రాశి మారుతాడు కాబట్టి చంద్రుడు ఉన్న స్థానాలు తొందరగా మారుతాయి కాబట్టి రిజల్ట్ అనేది గోచారంలో తీసుకోవట్లేదు.
ఓకే.
మేజర్గా తీసుకున్న ఈ గ్రహాలే కాబట్టి ఇక్కడ ఆయనకు ఒక రాహువే అనుకూలంగా ఉన్నాడు, శని గురుడు కేతు అనుకూలంగా లేరు గోచార రీత్యా. ఇకపోతే దశాంతర దశల్లోకి వస్తే ఆయన శని మహాదశలో శని అంతర్దశే నడుస్తుందండి. ఎప్పటికి? ఎలక్షన్ టయానికి. ఈ శని వృషభంలో ఉన్నాడు, మంచి ప్లేసే. శని ఉన్నది మంచి ప్లేసు. సరే, తదనంతరంగా చూస్తే ఆగస్టు 24 నుంచి బుధుడు వస్తాడు. శనిలో బుధుడు, శనిలో శని అయిపోయాక శనిలో బుధుడు అంతర్దశ నడుతుందమ్మా. శనిలో బుధుడు వక్రించి ఉన్నాడు, బుధుడు లగ్నానికి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ ఈ బుధురవులు కాంబినేషన్ వల్ల, ఏది సప్తమంలో ఉన్న బుధుడు రవి కాంబినేషన్ వల్ల శాస్త్రాల్లో ఏం రాస్తుందంటే అవగాహన లేని రాజకీయాలు చేసి ఇతరుల చేత మోసగింపబడతాడు అని రాసింది. ఈయన ఇప్పుడు పెట్టి 10 ఏళ్ళు పార్టీ అయింది. ఈయన ఇంకో 10 ఏళ్ళు చేసిన ఇప్పుడు చంద్రబాబు గారు మోసం చేయొచ్చు, రేపొద్దున మోడీ గారు మోసం చేయొచ్చు, లేకపోతే వెనకమాల తిరిగే ఆయన ఎవరు ఉన్నారు కదా, నాదెండ్ల మనోహర్ మోసం చేయొచ్చు, కార్యకర్తని చెప్పుకుని నేను తిరిగినా నేనైనా మోసం చేయొచ్చు. ఈయన జాతకంలో అదే ఉంది.
సో మోసపోతారు.
ఈయన్ని రాజకీయంగా మోసం చేస్తారు, అది ఎవరనేది కాదు, ఎవరైనా సరే మోసం చేస్తారు. పాపం అది ఈయన ఇంకా తప్పదండి అది.
ఓకే.
అలాగే సప్తమ స్థానంలో ఈ గ్రహాలు రవిశుక్రులు ఇద్దరు ఉండటం వల్ల కూడా ఈ వివాహ సంబంధమైన సమస్యలు కూడా ఆయనకి రాగటం జరిగింది. సరే, మనం వ్యక్తిగతంగా మనం ఈ పర్సనల్ చెప్పకూడదు అనుకోండి, ఇక్కడ మనం మాట్లాడుకునేది రాజకీయం కాబట్టి ఈ చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకున్నారు.
అసలు రాజకీయాల గురించి మాట్లాడు.
మనం ఇవాళ ఈ టైం వచ్చే 24లో జరిగే ఎలక్షన్లో ఈయనకి పొత్తు పెట్టుకుంటే కంపల్సరీగా ఎమ్మెల్యేగా అడుగు పెడతారు. ఏది
అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.
అసెంబ్లీలో అడుగు పెడతారు. ఈయనకి పొత్తు వల్ల ఒక 7-8 సీట్లు, 10 లోపుగా సీట్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయమ్మ.
వచ్చే అవకాశం ఉంది. ఓకే.
పొత్తు పెట్టుకోకపోతే మాత్రం ఈయనకి సీట్లు అనేది రాదు. అది అలాగే chandrababu గారికి కూడా ఈయన పొత్తు ఉండటం వల్ల 22 ఉంది ప్లస్ అయ్యి ఇద్దరి మీద 60 సీట్ల వరకు వచ్చేసే అవకాశం ఉంది.
ప్లస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక్కడ మీకు చెప్తున్నాను కదా ఈరోజు, ఇక్కడ నేను చెప్పిన దాంట్లో నాలో ఏదైనా దోషం ఉంటే, నేను చెప్పే వ్యక్తిలో కానీ నాలో ఏదైనా దోషం ఉంటే, అరిషడ్ వర్గాలు కానీ మిగతాయి కానీ ఏ అయినా నన్ను బాధించో ఇంకోటో ఇంకోటో చేసి కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు కానీ ధర్మ దర్ప అహంకారం అని ఇత్యాది 13 రకాలు ఉన్నాయి. పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం 24 తత్వాలతో కూడుకుంది ఈ స్థూల దేహంలో. ఇక్కడ చెప్పే ఈ పలికే ఉదయ భాస్కర్ అని చెప్పే ఈ పాంచభౌతిక దేహం ధరించిన, పంచభూతాత్మకమైన దేహం ధరించిన ఫిజికల్ దేహంతో చెప్పే దృష్టితో చెప్తే నాలో దోషం ఉంటే ఇదే 117 సీట్లు chandrababu గారు అనుకో వీళ్ళు ఉంటారు. నాలో తప్పుంటే వచ్చే ఫిగర్ అదే అధికార పార్టీ జగన్ గారు 60 సీట్లతో ఉండొచ్చు.
ఫిగర్ మారదంటారు, పార్టీలు మారచ్చు కదా. ఓకే.
ఏది నాలో దోషం ఉంటే, ఇప్పుడు నేను ఇలా చెప్పాను జగన్ గారు 117 వీళ్ళిద్దరు కలిపితే 60 అని. ఈ చెప్పిన దాంట్లో నాలో దోషం ఉంటే, శాస్త్రంలో దోషం వదిలేయండి, నాలో దోషం ఏదన్నా ఉంటే అదే chandrababu గారు 117తో ఉంటారు, ఇద్దరు కాంబినేషన్లో, ఈయన 60తో ఉంటారు.
Okay, right.
ఏది ఉందనేది వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జాతకాన్ని వాళ్ళే రాసుకుంటారమ్మా. మేము ఏదో కూర్చుని చెప్పేవాళ్ళమే తప్ప ఎవరి జాతకాన్ని వాళ్ళే రాసుకుంటారు నాన్న.
Okay okay
ఇక్కడ మేము చెప్పేది ఎవరు వినరు, మా అనుభవంతో చెప్తున్నా, మా జ్యోతిషులు చెప్పేది ఎవరు వినరు.
<chuckles> okay.
అలాగే మీకు రెండోది మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మీ ప్రేక్షకులందరికీ పెద్ద పెద్ద స్వాముల్ని, మాలాగా పెద్ద పాముల్ని నమ్మి పందాలు కట్టుకుని జీవితాలు సంకనాకిచ్చుకోవద్దు.
<chuckles>
స్వాముల్ని పాముల్ని అసలు నమ్మొద్దు.
నమ్మద్దు. ఓకే. ఉదయ్ భాస్కర్ గారు చెప్పినటువంటి విషయాలు ఎంతవరకు కరెక్ట్? 2024 వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. సో 2024 తర్వాత ఎలక్షన్స్ తర్వాత తప్పకుండా మళ్ళీ ఒక వీడియో తప్పకుండా చేయటం జరుగుతుంది. ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.